Hi hello welcome to Chinnu Informer YouTube channel. ఈరోజు మరికొత్త బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఇటీవలే ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. భద్రాచలంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఇక నుంచి ప్రతి నియోజకవర్గంలో అర్హులైనటువంటి పేదలను గుర్తించి వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఐదు లక్షల రూపాయలను సహాయం చేయడానికి ప్రభుత్వం సంసిద్ధం అవుతుంది. అయితే మరొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, కొత్త సమాచారం, ఎవరైతే దళితులు గిరిజనులకు వారికి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద సహాయాన్ని ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. అంటే ఒక లక్ష రూపాయలను వీరికి అదనంగా ఇవ్వడం జరుగుతుంది అని ఇటీవలే మనకు బ్రేకింగ్ న్యూస్ అందింది. కాబట్టి ఇలాంటి సమాచారం కొరకు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అంతవరకు సెలవు. జై హింద్.